అండి అందరికీ, నేను మీ Geetha. Welcome to VikramDharaniTalks. So నేను ఈ వీడియోలో అయితే మళ్ళీ మీతో ఒక కొత్త రెసిపీ షేర్ చేసుకుందామని అయితే వచ్చేసాను. సో ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి సలాడ్ అనమాట. సో ఈ సలాడ్ వచ్చేసి వెజిటేబుల్ సలాడ్ అయితే చూపిస్తున్నాను, వెజిటేబుల్ with paneer salad. So ఇదైతే ఫుల్ హెల్దీ ఇంకా రిచ్ ప్రోటీన్ ఫుడ్. సో ఇదైతే చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అండ్ ముసలి వాళ్ళతో సహా ప్రతి ఒక్కళ్ళు అయితే మన హెల్త్ మంచిగా ఉంచుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఇలాగైతే చేసుకొని తినేయవచ్చు. ఇంకా ఈ సలాడ్ ఎలా చేసుకోవాలి అనేది అయితే చెప్పేస్తాను. ఇంకా రెసిపీలోకి అయితే వచ్చేస్తే ఒక కీరా తీసుకున్నాను నేను ఇక్కడ. సో కీరానైతే పీల్ చేసేసుకున్నాను. చెక్కు మొత్తం పీల్ చేసుకున్న తర్వాత చాకు తీసుకొని కీరాకున్న అంచులు అయితే ఇలాగైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఈ సలాడ్ కోసము క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను. సో క్యాప్సికమ్ వచ్చేసి పావు క్యాప్సికమ్ తీసుకుంటే సరిపోతుంది. చిన్న క్యాప్సికమ్ అయితే హాఫ్ తీసుకున్నా సరిపోతుంది. సో నేనైతే ఆల్రెడీ ఈ సలాడ్ అనేది డైలీ రొటీన్లో అయితే యాడ్ చేసుకున్నాను. సో యాడ్ చేసుకున్నాను కాబట్టి డైలీ చేసుకున్నాను. సో క్యాప్సికమ్ చూడండి, ఇక్కడైతే హాఫ్ యూజ్ చేసుకున్నాను. సో ఇక్కడ నేను ఇక్కడ వీడియోలో తీసుకున్నాను కదా, ఎంత పీస్ అయితే తీసుకున్నానో అదైతే సరిపోతుంది. సో ఎంత కావాలి అనేది కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఆ క్యాప్సికమ్ అయితే మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందామని చెప్పేసి కవర్లో అయితే నీట్గా పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ అయితే క్యాప్సికమ్ తర్వాత ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను చిన్నది. ఒకవేళ పెద్ద ఆనియన్ కనుక మీరు తీసుకొని ఉంటే దాంట్లో అయితే హాఫే తీసుకోండి. సో నేనైతే ఇక్కడ ఆనియన్ని కూడా ఈ విధంగా అయితే పైనున్న తోలు మొత్తం తీసేసుకొని అంచులు కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి లెటస్. ఇదైతే జిమ్కి వెళ్ళే వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా ఐడియా ఉంటుంది. నేనైతే లాస్ట్ వీడియోలో అయితే ఒక వీడియోలో చెప్పాను. నేను కూడా రీసెంట్ టైమ్స్గా అయితే చూస్తున్నాను. నాకు ఇది ఇంతకు ముందు అయితే పెళ్ళికి ముందు తెలియదు. సో నేను కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి పన్నీరు. నేనైతే ఇక్కడ ఒక 200 గ్రామ్స్ పన్నీర్ ప్యాకెట్ అయితే ఒక ఫుల్ ప్యాకెట్ యూజ్ చేసేస్తున్నాను. అంటే మొత్తము చేస్తాను, కాకపోతే నేను సలాడ్ అయితే ఈరోజు ప్రిపేర్ చేస్తుంది ఒక్కరికే. సో ఒక్కరికే కాబట్టి హాఫ్ సరిపోతుంది. రిమైనింగ్ హాఫ్ పిల్లలకి ఫ్రై చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. సో అందుకని చెప్పేసి నేనైతే మొత్తం అయితే కట్ చేస్తున్నాను. ఫ్రై చేసేటప్పుడు మాత్రం మొత్తం కలిపేసి ఒకేసారి ఫ్రై చేస్తాను. కాకపోతే రిమైనింగ్ సగం అయితే సలాడ్లోకి యూజ్ చేస్తాను అండ్ రిమైనింగ్ హాఫ్ మాత్రం పిల్లలకి ఇస్తాను. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా పన్నీరు. సో ఫస్ట్ అయితే ఇలాగా స్ట్రైట్గా అడ్డంగా పెట్టేసుకొని ఇలా మధ్యలోకి అయితే కట్ చేసుకున్నాను సన్నగా వచ్చేటట్టు. సన్నగా రెండు భాగాలు అయిన తర్వాత వీటిని అయితే నేను బారుగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకుంటాను.
ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్న తర్వాత పక్కనైతే ఇంకా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్ మాత్రం కొంచెం ఎలుపుగా అండ్ గుంట గిన్నెలు ఉంటాయి కదా, అలా అయితే ఉండాలి. ఎందుకంటే మనం చేసుకునే సలాడ్ కలుపుకునేటప్పుడు బయటకు పడిపోకూడదు. సో కొంచెం పెద్ద బౌల్ తీసుకొని అందులోకే ఒక స్పూన్ అయితే కారం యాడ్ చేసుకున్నాను. అండ్ కారం యాడ్ చేసుకున్న తర్వాత అందులోకే కొంచెం చిటికెడు అయితే పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని, యాడ్ చేసుకున్న దాంట్లోకి కొంచెం అయితే పెరుగు యాడ్ చేసుకోవాలి. సో పెరుగు యాడ్ చేసుకోవడం మాత్రం చాలా కొంచెమే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనము ఇప్పుడు ఈ పన్నీర్ని ఫ్రై చేసుకుంటాము. సో ఫ్రై చేసుకునేటప్పుడు పన్నీర్ అనేది తునిగిపోకూడదు అండ్ మరీ గ్రేవీగా కూడా అయిపోకూడదు. జస్ట్ వాటికి అప్లై చేస్తే మసాలా అతుక్కోవాలి అంతే. సో కొంచెం ఒక స్పూన్ వరకు కర్డ్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని వాటిని అయితే ఇప్పుడు చేత్తో ఇలాగా స్మాష్ చేసుకుంటూ అన్నీ బాగా కలిసిపోయేలాగా అయితే కలుపుకుంటున్నాను. సో కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ పక్కన పన్నీర్ ముక్కలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా. సో ఆ పన్నీర్ ముక్కలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ మనం కలుపుకున్న దాంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలోకి యాడ్ చేసేసుకొని వాటిని అయితే ఒకసారి ఆ మసాలా అనేది పన్నీర్ ముక్కలకి బాగా పట్టేలాగైతే కలుపుకోవాలి. కానీ పన్నీర్ కలుపుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే నాన్ వెజ్ ఇప్పుడు మనం చికెన్ లాంటివి కలుపుకునేటప్పుడు ఏంటంటే అది పీస్గా అలా చేతికొస్తుంది, కానీ ఏంటంటే కట్ అయిపోదు. కానీ ఇక్కడ పన్నీర్ మాత్రం స్లోగా కలుపుకోవాలి, పొడి పొడిగా రాలిపోయినట్లుగా అయితే అవుతుంది. నేనైతే ఇక్కడ చాలా జాగ్రత్తగా చిన్నగా పైకి ఇలా అనుకుంటూ అయితే కలుపుకుంటున్నాను. నేను ఎంత నిదానంగా కలుపుకున్నా కూడా నాకు చాలా వరకు అయితే ఇలాగా సైడ్స్ ఉన్న ముక్కలకి కొంచెం అయితే పొడిగా అయిపోయినట్లుగా అయితే అయింది. కానీ నేనైతే చాలా జాగ్రత్తగా అయితే కలుపుకున్నాను. మనమైతే ఇక్కడ ఎంత జాగ్రత్తగా కలుపుకుంటామో అంత వేస్ట్ అవ్వకుండా అయితే ఉంటుంది. సో ఇంకా నేనైతే ఈ విధంగా అయితే మసాలాలన్నీ బాగా కలిపేసేలాగా చేత్తో కలుపుకున్న తర్వాత 2-3 సార్లు అయితే గిన్నెని ఇలా ఎగరేసుకుంటూ పైకి అన్నీ కలిసేలాగైతే కొంచెం సపరేట్ కూడా అవుతాయి కదా అని ఎగరేసుకుంటూ అయితే కలుపుకున్నాను. నెక్స్ట్ అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకైతే ఒక 5 ml వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఈరోజు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఎక్కువగా అయితే చికెన్ కానీ ఇట్లాంటివి ఏమన్నా ఫ్రై చేసేటప్పుడు, అంటే సలాడ్లోకి మాత్రమే నేను చెప్పేది, చికెన్ ఫ్రై చేస్తే సలాడ్లోకి ఇక్కడైతే ఈ ప్లేస్లో ఒక 5 ml వరకు గీ యాడ్ చేస్తాను, నెయ్యి యాడ్ చేస్తాను. కానీ ఈరోజు ఆయిల్ అయితే యాడ్ చేసి చూపిస్తున్నాను. సో ఆయిల్ యాడ్ చేసుకున్నాను ప్యాన్ పెట్టేసి. సో నేనైతే ఇదంతా కూడా సిమ్లో పెట్టేసి, అంటే లో ఫ్లేమ్లో పెట్టేసి చేసుకుంటున్నాను. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అయితే హీట్ అవుతుంది. సో ఆయిల్ హీట్ అయినాక మనము ఇక్కడ మసాలాలు కలిపి పెట్టుకున్నాం కదా పన్నీరు, సో ఆ పన్నీర్ మొత్తం అయితే ఇక్కడైతే యాడ్ చేసేసుకోవాలి. సో యాడ్ చేసుకొని కంటిన్యూస్గా అయితే అసలు కలపకూడదు. చికెన్ పీసెస్ ఇట్లాంటివి అయితే మాత్రం కలుపుకుంటూ కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా. ఇక్కడ పన్నీర్ మాత్రం టోటల్లీ రివర్స్ అనమాట. కలుపుకుంటూ ఫ్రై చేసుకోకుండా ఎప్పుడో ఒకసారి ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్కి అయితే మనం దోశ ఫ్లిప్ చేసుకుంటాం కదా, అలాగ నిదానంగా ఫ్లిప్ చేసుకున్నట్లుగా అయితే కలుపుకోవాలి. చెప్పాను కదా పొడి పొడిగా అయిపోతుందని చెప్పేసి, అలా అవ్వనివ్వకుండా అలా అయితే కలుపుకోవాలి. సో నేనైతే ఇక్కడ పన్నీరు ఫ్రై అయ్యేలోగా అయితే పక్కన పీల్ చేసేసి కట్ చేసి పెట్టుకున్నాను కదా ఇప్పుడు వెజిటేబుల్స్ అవన్నీ అయితే ఇంకా ముక్కలుగా అయితే కట్ చేసుకుంటాను సలాడ్లోకి. సో నేను ఇక్కడ కీరా ఇందాక పైన చెక్కు మొత్తం పీల్ చేసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఆ కీరాలో నేనైతే హాఫ్ కీరా అయితే తీసుకుంటున్నాను. రిమైనింగ్ హాఫ్ అయితే మా వాడికైతే కీరా అంటే చాలా ఇష్టం. ఇప్పటి పిల్లలైతే ప్రతి ఒక్కళ్ళు బయట ఫుడ్కి అయితే ఎక్కువ ఇష్టపడుతున్నారు. చిప్స్ ఇట్లాంటివి. మా వాడు చిప్స్ అట్లాంటివి అడగడు, కొనిపెట్టమని కూడా అడగడు. సో కీరా మాత్రం కీరా ఇస్తే చక్కగా తింటాడు. సో అందుకని చెప్పేసి నాకైతే ఇప్పుడు ఈ సలాడ్లోకి హాఫ్ కీరానే సరిపోతుంది. ఫుల్ కీరా వేస్తే చాలా ఎక్కువైపోతుంది. సో అందుకని చెప్పేసి నేను హాఫ్ కీరా సలాడ్లోకి అని చెప్పేసి చాలా సన్నగా బాగా ఎంత వీలైతే అంత సన్నగా అయితే కట్ చేసుకోవాలి. సో అంత సన్నగా కట్ చేసుకొని ఆ ముక్కల్ని అయితే బౌల్లోకి యాడ్ చేసుకున్నాను. రిమైనింగ్ హాఫ్ కీరాని అయితే రౌండ్గా అయితే ముక్కలుగా కట్ చేసేసి మా బాబుకి అయితే ఇచ్చాను. మా బాబు ఫుడ్ కూడా మానేస్తాడు కీరా ఉంటే. సో కీరా అంటే అంత ఇష్టము, హెల్దీ ఫుడ్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తాడు వాడు. కానీ ఏంటంటే ఎప్పుడూ కూడా సన్నగా ఉంటాడు. అండ్ రైస్ తింటే కొంచెమైనా ఒళ్ళు వస్తుంది. కానీ మా వాడేంటంటే అస్సలు రైస్ అనేది అసలు తినడు. ఎవరన్నా కీరా తింటూ ఇట్లా కనిపిస్తే మాత్రం కీరా లాంటివి తింటాడు. కానీ రైస్ లేదంటే హెల్దీగా ఫ్రూట్స్ కూడా పెద్దగా అయితే అసలు తినడు. పోమోగ్రానైట్ ఒకటి ఇష్టపడతాడు ఫ్రూట్స్లో కూడా. సో ఇంతకుముందు పపాయ ఇష్టపడేవాడు, కానీ ఇప్పుడైతే పపాయ కూడా పెద్దగా ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఇష్టపడుతున్నాడు కదా అని కొంచెం రెగ్యులర్‌గా అయితే పెడుతున్నాము. పెట్టేటప్పటికి వాడికి కూడా దాని మీద ఇష్టం లేకుండా పోయింది. సో, కీరా అయితే సన్నగా కట్ చేసుకున్న ముక్కలు బౌల్‌లోకి యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే నేను ఇందాక చిన్న పీస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా క్యాప్సికమ్. ఆ క్యాప్సికమ్‌ని కూడా సన్నగా అయితే ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అయితే కట్ చేసుకొని ముక్కలు అవి కూడా ఆ కీరా ముక్కల్లో వేసిన బౌల్‌లోకే యాడ్ చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే ఆనియన్ అయితే ఈ విధంగా మనం పకోడీకి కట్ చేసుకుంటాం కదా సన్నగా అండ్ పొడవుగా. సో, అలా అయితే కట్ చేసుకోవాలి. అంటే ఏ వెజిటేబుల్స్ అయినా కూడా సలాడ్‌లో యాడ్ చేసుకున్నా కూడా పంటికి తగులుతుంటే టేస్ట్, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే టేస్ట్ అంత మంచిగా అనిపించదు. ఆనియన్ ఏంటంటే ఆనియన్ పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా అది పంటికి తగులుతున్నా టేస్ట్ బాగుంటుంది. సో, రిమైనింగ్ వెజిటేబుల్స్ అలా కాదు కదా, అందుకని అవన్నీ మాత్రం సన్నగా కట్ చేసుకుంటాము. అండ్ ఆనియన్ ఒకటి మాత్రం కొంచెం ఇలాగా సన్నగా పొడవుగా అయితే కట్ చేసుకుంటాము. అండ్ నెక్స్ట్ అయితే లెటస్ కట్ చేస్తున్నాను. నేనైతే ఇంతకు ముందు లాస్ట్ వీడియోలో హెల్తీగా ఆకుకూరతో పిల్లలకి ఆమ్లెట్ వేసి చూపించాను కదా, సో దాంట్లో క్యాప్సికమ్ అండ్ లెటస్ యూజ్ చేశాను. సో ఆ వీడియోలో కూడా చూపించాను లెటస్. కాకపోతే దాంట్లో క్యాబేజ్ ఉంటుంది కదా, సేమ్ క్యాబేజ్లా ఉంది అప్పుడు చూపించిన లెటస్. ఇప్పుడు చూపించేది ఏంటంటే తోటకూరలు ఆకుకూరలు ఉంటాయి కదా, సో అలా అయితే ఉంది. సో ఈ లెటస్ కూడా కొంచెం ఇలా డిఫరెంట్గా ఉంటాయి. సో ఇంకా నేను ఇవి కట్ చేసుకునేలోగా అయితే ఒకవైపు అయితే కాలిన పన్నీరు, సో నేను ఇంకొక వైపుకి అయితే ఫ్లిప్ చేసుకున్నాను. ఫ్లిప్ చేసుకున్న తర్వాత ఈ కట్ చేసుకున్న లెటస్ని కూడా ఇలాగా వెజిటేబుల్స్ వేసుకున్న బౌల్లోకి వేసుకొని, సో ఇందులోకి ఒక హాఫ్ ప్యాకెట్ వరకు కర్డ్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ ప్యాకెట్ వరకు కర్డ్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంటే మనం కర్డ్ రైస్లోకి ఎంత క్వాంటిటీలో అయితే సాల్ట్ వేసుకుంటామో సో అంత వేసుకుంటే సరిపోతుంది, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు. అండ్ నెక్స్ట్ అయితే ఇందులోకే నేనైతే ఇక్కడ ఓర్గానో అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఆర్గానో యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇక్కడ నేను ఈ సలాడ్లోకి చిల్లీ ఫ్లేక్స్ అయితే యాడ్ చేసుకున్నాను. సో చిల్లీ ఫ్లేక్స్ కూడా సేమ్ ఆర్గానో ఎంత అయితే క్వాంటిటీ తీసుకున్నానో చిల్లీ ఫ్లేక్స్ కూడా అంతే అనమాట. మరీ ఏంటంటే మరీ ఎక్కువ యాడ్ చేసుకోవట్లేదు నేనైతే, మరీ తక్కువ కూడా యాడ్ చేసుకోవట్లేదు. ఏంటంటే సలాడ్లోకి నార్మల్గా అవి కూడా టేస్ట్ వాటి ఫ్లేవర్ కూడా తగిలేలాగా నార్మల్గా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసిన తర్వాత నేనైతే ఇంకా ఇవన్నీ బాగా కలిసేటట్లు కర్డ్, సాల్ట్ అన్నీ యాడ్ చేశాను కదా. సో అన్నీ కూడా ముక్కలతో కలిసిపోయి ముక్కల్లో ఉన్న నీరు కూడా బయటకు వచ్చేసి మొత్తం అయితే కలిసిపోయేలాగైతే కలుపుకుంటున్నాను. బాగా కలుపుకున్న తర్వాత ఈలోగా అయితే నాకు ఇక్కడ పన్నీర్ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. సో సో చూపిస్తాను చూడండి, పన్నీరు ముక్కలు మరీ ఎక్కువగా అయితే ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు. సో ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. సో ఇంకా పన్నీర్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇవైతే పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ అయితే స్టవ్ మీద చపాతీ కాల్చుకోవడానికి పెనం పెట్టేసుకొని సో దాని మీద చపాతీ అయితే కాల్చేసుకుంటున్నాను. సో నేను ఇక్కడ కాల్చుతుంది అయితే రెడీమేడ్ చపాతీ అనమాట. సో నేనైతే అనుకోకుండా ఇప్పుడు వీడియో చేద్దాము అని సడన్గా వీడియో అయితే చేస్తున్నాను. అండ్ అట్ ఏ టైం మా వారైతే సో ఈరోజు సలాడ్ అయితే వద్దులే అన్నట్లుగా అన్నారు. అండ్ సడన్గా లంచ్ టైంలో రారు, ఫంక్షన్ ఉంది, బయటికి వెళ్ళే ఫంక్షన్ అయితే ఉంది. సో వెళ్దాము అని అయితే అనుకున్నారు, సడన్గా అయితే క్యాన్సిల్ అయింది. సో ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ లంచ్లోకి అయితే ఇలాగా సడన్గా అయితే అప్పటికప్పుడు సలాడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈ సలాడ్ వచ్చేసి చపాతీ రోల్స్లోకని అయితే చెప్పాను కదా. సో ఇంకా చపాతీలు అయితే ఇలా అయితే కాల్చుకుంటున్నాను. మనం ఇంట్లో చేసుకున్నా కూడా చపాతీలు అవి రౌండ్ షేప్లో వస్తేనే రోల్స్ అనేవి కరెక్ట్గా అయితే వస్తాయి. రౌండ్ షేప్లో ఒకవేళ రావట్లేదు అనుకున్నా కూడా ఇంట్లో పలుచగా చపాతీలు చేసుకొని చపాతీలు పలుచగా చేసుకున్న తర్వాత వాటిని అయితే ఒక ప్లేట్ ఉంటుంది కదా, మీడియం సైజ్ ప్లేట్. సో ఆ ప్లేట్ పెట్టేసి రౌండ్గా అయితే చాక్తో కట్ చేసుకోండి. సో అలా కట్ చేసుకున్నా కూడా రౌండ్ షేప్లోకి అయితే వస్తాయి. అలా పడితే అలాగా షేపు రౌండ్ షేప్లోనే ఉండాలి. ఒకవేళ స్క్వేర్ షేప్లో ఉన్నా అలా ఉన్నా కూడా చపాతీ అయితే కరెక్ట్గా రాదు. సో నాకైతే ఇక్కడ చపాతీ అయితే మంచిగా అయితే కాలింది. సో రెండు వైపులు మంచిగా కాలిన తర్వాత తీసేసి ప్లేట్లో పెట్టేసుకొని అండ్ నేనైతే ఇంకొక చపాతీ అయితే కాల్చుకుంటున్నాను. ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకున్న సలాడ్ అయితే 2 చపాతీలకి అయితే రోల్స్లోకి వస్తుంది. సో ఇంకా నేనైతే ఇంకొక చపాతీ కూడా అయితే కాల్చుకుంటున్నాను. సో 2 చపాతీలు కాలిన తర్వాత ఇంకా నేనైతే వీటిలో సలాడ్ పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే రోల్ చేసేసుకోవడమే. ఇక్కడ ఇంకా చపాతీలు కాల్చుకోవడం అయిపోయిన తర్వాత చపాతీలను అయితే ప్లేట్లోకి తీసుకున్నాను కదా. సో ఆ చపాతీల్లోకి అయితే ఇప్పుడు నేను సలాడ్ పెట్టుకునే ముందుగా అయితే నేను ఇక్కడ శాండ్విచ్ స్ప్రెడ్ అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క స్పూన్ అయితే తీసుకొని అండ్ మిడిల్లో అయితే కొంచెం స్పూన్తో అయితే ఇలా స్ప్రెడ్ చేసుకొని మిడిల్లో వరకే ఇలా అయితే అప్లై చేసుకుంటున్నాను. శాండ్విచ్ స్ప్రెడ్ని అప్లై చేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు పెట్టేసుకోవాలి ఆ స్ప్రెడ్ చేసుకున్న దాని మీద. అండ్ దాని మీద మనం కట్ చేసి పెట్టుకున్న సలాడ్ని కూడా పెట్టేసుకొని రోల్ చేసుకోవడమే. ఇంతే ఈజీగా అయితే.